సాదా బైనమాల ద్వారా భూమి కొనుగోలు చేసినా ఇప్పటికీ చాలామంది పట్టా మార్పు చేయించుకోలేదు. మరి పట్టా పొందాలంటే ఏం చెయ్యాలి? సాదా బైనమాల క్రమబద్ధీకరణకు ఇంకా అవకాశం ఉందా? కోర్టు ద్వారా ఉత్తర్వులు తెచ్చుకుంటే పట్టా మార్పిడి చేసుకోవచ్చా? నిపుణులు ఏమంటున్నారో తెలుసుకుందాం.
పెద్దపల్లి జిల్లా నుంచి రాస్తున్నారు. బాబాయ్ దగ్గర 1 ఎకరం భూమి కొనుగోలు చేశాము, తెల్ల కాగితంలో మీద రాసుకున్నాము, వాస్తవ స్వాధీనం మాకుంది, ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆ భూమి మాదని చెప్తారు, పట్టా చేయట్లేదు, ఏం చేయాలని అడుగుతున్నారు. ఒకటి, మీరు సాదా బైనామా దరఖాస్తు పెట్టారో లేదో ఇక్కడ చెప్పలేదు. ఒకవేళ కనుక సాదా బైనామా క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు పెట్టి ఉంటే 2020లో ప్రభుత్వం అవకాశం ఇచ్చినప్పుడు ఆ దరఖాస్తుని ప్రస్తుతం పరిష్కరించట్లేరు. ఆ దరఖాస్తుల పరిశీలనలో గ్రామంలో ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఆధారంగా మీకు పట్టా చేసే అవకాశం ఉంది. ఆ విధంగా 13B అయినా తెచ్చుకోవచ్చు. లేదా మీకున్న సాక్ష్యాధారాలన్నీ ఆధారంగా చేసుకొని సివిల్ కోర్టులో ఆ భూమి మీది అని కేసు వేయండి. ఆ భూమి మీద యాజమాన్య హక్కుల కోసం వాద్యం వేయాల్సి ఉంటుంది. టైటిల్ డిక్లరేషన్ సూటు దాఖలు చేసుకొని కోర్టు ఉత్తర్వుల ద్వారా రికార్డులో పట్టా చేసుకోవడానికి అవకాశం ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో అటవీ ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో ప్రధానంగా ఉన్న భూమి ఇబ్బందులేంటి? జాయింట్ సర్వే జరిగి రెవెన్యూ ఫారెస్ట్ సరిహద్దులను సరిచేస్తే సమస్య తీరుతుందా? నిపుణుల మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ ప్రశ్న తెలంగాణ రాష్ట్రం నుంచి రాచకొండ రెవెన్యూ పరిధిలోని తుంబావి తండ గ్రామం, నారాయణపురం జిల్లా, యాదాద్రి భువనగిరి రెండు జిల్లాల పరిధి అయి ఉండొచ్చు. నారాయణపురం మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి రాస్తున్నారు దీన్ని. ఈ రెవెన్యూ గ్రామం పరిధిలో 192, 273, 106 సర్వే నెంబర్లో ఇంతకు మునుపు ప్రభుత్వాలు లావణి పట్టాలు ఇచ్చాయి. పాస్ పుస్తకాలు, టైటిళ్ళు వచ్చినాయి, బ్యాంకులో రుణాలు తెచ్చుకున్నాం, కరెంటు కనెక్షన్స్ అన్నీ ఉన్నాయి. ఇంతకాలం మేము ఆ భూమి అనుభవించినాము. భూరికాళ్ళ ప్రక్షాళన జరిగినప్పుడు ఇది ఫారెస్ట్ భూమి అని చెప్పి వివాదంలో ఉందని పార్ట్ బిలో పెట్టారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో చాలా ఇబ్బందులు అవుతున్నాయి, సాగు చేసుకోలేకపోతున్నాం, సమస్యకు పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. ఇది ఈ ఒక్క చోట ఉన్న సమస్య కాదు. తెలంగాణలో ఫారెస్ట్ అంటే అటవీ ప్రాంతం ఉన్న చాలా గ్రామాలలో ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులకి ప్రధాన కారణం ఏంటంటే అటవీ రెవెన్యూ శాఖల మధ్యలో సరిహద్దుని సరిగా ఫిక్స్ చేయకపోవటం. జాయింట్ సర్వే చేసి రెవెన్యూ ఫారెస్ట్ సరిహద్దులను కనుక ఫిక్స్ చేయగలిగితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అట్లా సరిహద్దులు కనుక ఫిక్స్ చేస్తే ఒకవేళ కనుక మీరు సాగు చేసుకుంటున్న భూమి అటవీ శాఖ పరిధిలో అయితే అటవీ హక్కుల చట్టం కింద హక్కుపత్రం పొందడానికి అవకాశం ఉంటుంది. అదే కనుక రెవెన్యూ భూమిలో తేలితే మీకు ఇప్పటికే ఇచ్చిన రెవెన్యూ పట్టాలు ఏవైతే ఉన్నాయో లావణి పట్టాలు ఉంటే ఆ పట్టాల ద్వారా లాభం పొందడానికి అవకాశం ఉంటుంది.
దీనికి పరిష్కారం మీరు ఒకసారి జాయింట్ సర్వే కోసం జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టండి. రెవెన్యూ ఫారెస్ట్ జాయింట్ సర్వే జరగాలి, ఆ దరఖాస్తు వెంటనే పెట్టండి. ఈ జాయింట్ సర్వే జరిగే లోపల మీ భూమి నుంచి తొలగించకుండా గౌరవ హైకోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నం మీరు చేయండి.
నిషేధిత ఆస్తుల జాబితాలో పట్టా భూమి నమోదైతే ఏం చేయాలి? అసైన్మెంటు భూమనో, ప్రభుత్వ భూమనో, భూదాన్ భూమనో నమోదు చేస్తే ఆ జాబితా సవరణకు ఎవరికి దరఖాస్తు చేసుకోవాలి? ఎలా దరఖాస్తు చేసుకోవాలి? పట్టా భూమి అయ్యుండి వక్ఫ్ అని ఎండోన్మెంట్ అని నమోదైతే ఎవరిని ఆశ్రయించాలి? సివిల్ కోర్టును ఆశ్రయిస్తే యాజమాన్య హక్కులు పొందచ్చా?
తెలంగాణ రాష్ట్రం పాల్వంచ నుంచి రాస్తున్నారు. మాకు చెందిన 5 ఎకరాల భూమి నిషేధిత జాబితాలో ఉంది, పరిష్కారం ఎట్లా అని అడుగుతున్నారు. ఈ రోజున ఉన్న నియమాల ప్రకారం నిషేధిత ఆస్తుల జాబితాలో గనక పట్టా భూములు నమోదైనట్లయితే నిషేధిత జాబితాలో పట్టా భూమిని అసైన్మెంట్ భూమనో, ప్రభుత్వ భూమనో, భూదాన భూమనో గనక నమోదు చేస్తే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకొని నిషేధిత జాబితా సవరించమని అడగవచ్చు. దరఖాస్తుని కూడా ధరణి వెబ్ పోర్టల్ ద్వారా లేదా మీ సేవ ద్వారా పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ గనక మీది పట్టా భూమి అయి ఉండి వక్ఫ్ అని చెప్పి లేదా ఎండోన్మెంట్ అని చెప్పి కనుక నమోదై ఉన్నట్లయితే ఎండోన్మెంట్ ట్రిబ్యునల్ కానీ వక్ఫ్ ట్రిబ్యునల్ కానీ ఆశ్రయించాల్సి ఉంటుంది. ఈ మార్గంలోనైనా వెళ్ళొచ్చు, లేదంటే సివిల్ కోర్టులో కేసు దాఖలు చేసుకొని మీ యాజమాన్య హక్కులు నిరూపించుకున్నట్లయితే ఆ పద్ధతి ద్వారా కూడా నిషేధిత ఆస్తుల జాబితాను సవరించుకోవడానికి అవకాశం ఉంటుంది.
సెటిల్మెంట్ రికార్డుల్లో తప్పులుంటే ఎలా సవరించుకోవాలి? రికార్డు ఉన్నా ఇంకొకరి పేరు మీద భూమి ఉంటే ఎవరికి ఫిర్యాదు చేయాలి? సివిల్ కోర్టులో కేసు పెడితే భూమిని సొంతం చేసుకోవచ్చా?
మహబూబ్ నగర్ జిల్లా నుంచి నేతాజీ రాస్తున్నాడు. 1954 నుంచి 319 సర్వే నెంబర్లో కాస్తులో ఉన్నాము. ఇప్పటికి కూడా మా భూమి అనుభవంలో ఉంది, పట్టాదారు లేడు, అభ్యంతరాలు లేవు, కానీ ఇప్పుడు మాకు పట్టా రాలేదు, కాస్తకాలం లేదు కాబట్టి మా పేరు పహానీలో రాయటం లేదు, ఏం చేయాలని అడుగుతున్నారు. ఇది కూడా తెలంగాణలో ఒక పెద్ద సమస్య. పట్టా కాకుండా కేవలం కాస్తులోనే అనుభవంలో ఉన్న వ్యక్తులకి ఈ రోజున పహానీలో అనుభవదారు కాలం రాయటం లేదు కాబట్టి వారు ఆ భూమిని అనుభవిస్తున్నట్టుగా సాక్ష్యం లేకుండా పోయింది. రేపొద్దున ఏదన్నా యాజమాన్య హక్కుల వివాదం ఏర్పడి లేదా పట్టాకాలంలో ఉన్న వాళ్ళు వచ్చి ఈ భూమి మాది అంటే అనుభవంలో మేము ఉన్నామని చెప్పుకోవడానికి ఆధారం లేకుండా పోయింది. ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు మొట్టమొదటి చేయాల్సింది సదాబైనామా క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు పెట్టుకొని ఉండాలి. ఇప్పుడు పెట్టుకోవడానికి అవకాశం లేదు. ఇంతకు మునుపు కనుక సాదాబైనామా క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు పెట్టుకొని ఉంటే అవి అయ్యేంత వరకు ఆగాలి, లేదా దరఖాస్తు పెట్టుకోకపోయినా మీ దరఖాస్తు తిరస్కరించినా ఇప్పుడైనా సరే సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమి మీద యాజమాన్య హక్కులు నిరూపించుకుంటేనే పాస్ పుస్తకం వస్తుంది. లేదంటే ఎప్పుడైనా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో కాస్తుకాలంలో ఒకరుండి ఏండ్ల తరబడి అనుభవాలు ఉన్నా సరే పట్టాకాలంలో వేరే వ్యక్తుల పేర్లు ఉన్నాయి కాబట్టి పట్టాదారులే పాస్ పుస్తకాలు తెచ్చుకున్నారు.
మీ కేసులో అసలు పట్టాదారు పేరు ఇంకా కొనసాగుతుందా, ధరణిలో ఎవరి పేరు రాస్తున్నారు, కొత్త పాస్ పుస్తకాలు ఎవరికి వచ్చినాయి చూడండి. ఎవరికి రాకుండా కనుక పార్ట్ బిలో పెట్టి ఉన్నట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకొని తద్వారా మీ భూమికి పాస్ పుస్తకాలు తెచ్చుకునే ప్రయత్నం చేయండి.
అసైన్మెంట్ భూమిపై ఎలాంటి రిజిస్ట్రేషన్లు చెల్లుబాటవుతాయి? అసైన్మెంట్ భూములను బ్యాంకులో కుదవ పెట్టొచ్చా? లోన్లో పొందే వీలవుతుందా? సునీల్ కుమార్ గారి వివరణ మీకోసం.
మరొక ప్రశ్న, 5 ఎకరాల అసైన్మెంట్ భూమి కొనుగోలు చేశాము. కొనుగోలు చేసినప్పుడు అది అసైన్మెంట్ భూమి అని తెలియదు, పట్టా భూమి అని కొన్నాము. ఆ తర్వాత అది అసైన్మెంట్ భూమిగా తేలింది. ఆ తర్వాత దరఖాస్తు పెట్టుకొని 2.5 ఎకరాలు ఒకరి పేరుతో, మరొక 2.5 ఎకరాలు ఇంకొకరి పేరుతో దానికి లావణి పట్టాలు తెచ్చుకున్నాము. ఇప్పుడు బ్యాంక్ రుణం పొందడానికి అవకాశం ఉందా, లేదా ఇంతకు మునుపు రిజిస్ట్రేషన్ జరిగిపోయింది కాబట్టి దానివల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయా అని అడుగుతున్నారు. ఒకటి, అసైన్మెంట్ భూమిపై ఎట్లాంటి రిజిస్ట్రేషన్ జరిగినా చెల్లుబాటు కావు. రెండవది, అసైన్మెంట్ పట్టా కనుక మీకు వచ్చింది అంటున్నారు కాబట్టి అసైన్మెంట్ భూములని బ్యాంకులో కుదవపెట్టి క్రాప్ లోన్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. షెడ్యూల్ బ్యాంకులో కానీ కోఆపరేటివ్ సొసైటీలో కానీ లోన్ పొందొచ్చు. దానికి పిఓటి చట్టం ఏమీ అడ్డంకి కాదు. కాకినాడ జిల్లా నుంచి రాస్తున్నారు. సమస్య ఏంటంటే, ఒక 2 సెంట్ల ఇంటి స్థలాన్ని వారి బాబాయ్ పేరుతో పట్టా ఇచ్చారు. ఆ భూమిని మాకు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. రేకుల షెడ్ వేసుకొని అక్కడ ఉంటున్నాము. ఇప్పుడు రికార్డు వెరిఫై చేస్తే ప్రభుత్వ భూమి అని వస్తుంది కానీ పట్టా ఇచ్చినట్టుగా లేదు. మాకు హక్కులు రావాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఒకటి, అసైన్మెంట్ రిజిస్టరు వెరిఫై చేసి చూడండి, దీనికి పట్టా ఇచ్చారా లేదా అనేది అందులో బయటపడుతుంది. ఒకవేళ అందులో పట్టా ఇచ్చినట్టుగా ఉంటే దాని ఆధారంగా రికార్డులు అమలు చేసుకోవడానికి ఉంటుంది. పట్టా కనుక ఇచ్చి ఉండకపోతే అది ప్రభుత్వ భూమి అని మీరే అంటున్నారు కాబట్టి మీ అనుభవంలో ఉండి మీరు కనుక అర్హత ఉన్న వాళ్ళైతే, భూమి లేని పేద కుటుంబాలు అయితే ఇప్పటికైనా ఆ భూమికి ఇంటి పట్టా కావాలని దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఆ విధంగా మీకు ఇంటి పట్టా తెచ్చుకునే అవకాశం ఉంది. ఈ ప్రశ్న ఆంధ్రప్రదేశ్ నుంచి అడుగుతున్నారు. 1978లో ఒక 6 సెంట్ల ఇంటి స్థలానికి పట్టా ఇచ్చారు, కానీ అది చదువుపట్టి పాడైపోయింది. ఇతర ఏ కాగితాలు మాకు లేవు. ఆ భూమి మీద మాకు హక్కులు ఉన్నాయి నిరూపించుకోవడానికి పట్టా కావాలంటే ఎలా అని అడుగుతున్నారు. మీకు పట్టా 1978లో ఇచ్చారు కాబట్టి ఒకసారి అసైన్మెంట్ రిజిస్టర్లో వెరిఫై చేయించుకోండి. అసైన్మెంట్ రిజిస్టర్ కాపీ కోసం అడగండి. రెండవది, తహసీల్దార్ ఆఫీస్లో కానీ ఆర్డీఓ ఆఫీస్లో కానీ ఇంటి పట్టాలు జారీ చేసిన జాబితా ఉంటుంది. ఆర్టీఐ కింద మీరు సమాచారం అడిగి అది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఏ ఆధారాలు కనుక మీకు దొరకకపోతే రెండు పద్ధతుల్లో మీరు దానికి పట్టా తీసుకునే అవకాశం. ఒకటి, ఇప్పటికైనా దానికి ఇంటి పట్టా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మీ అనుభవంలో ఇన్నేళ్ళుగా ఉంది కాబట్టి మీకే ఇంటి పట్టా కావాలని అడగవచ్చు, ప్రభుత్వం నుంచి ఇంటి పట్టా పొందొచ్చు. లేదా 30-40 ఏళ్ళుగా ఆ భూమి మీ అనుభవంలో ఉంది కాబట్టి కోర్టుకు వెళ్ళి కోర్టు ఉత్తర్వుల ద్వారా కూడా దాని మీద హక్కులు పొందడానికి అవకాశం ఉంది.